మోడీ ప్రభుత్వానికి జగన్ గారు సపోర్ట్ చేస్తున్నారు. ఆయన బయట నుండి సపోర్ట్ చేస్తున్నాడు. తెలుగుదేశంతో అలయన్స్ ఉన్నప్పటికీ జగన్ గారు మాత్రం మొదటి నుండి ఆయన రూలింగ్లో ఉన్నప్పుడు కూడా బీజేపీకి అన్ని బిల్లులకి సపోర్ట్ చేశాడు. అందుకని ఈయన్ని మోడీ గారు నేనున్నాను, నీకేం భయం లేదు అని అభయం ఇచ్చినాడు, ఫోన్ చేసినాడు అని చెప్పని మీడియాలో వచ్చింది. ఎందుకంటే మోడీ గారితో ముఖ్యంగా ఉన్నాడు జగను. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు అరెస్ట్ చేయడానికి రెడీగా అన్ని కేసులు రెడీ చేసి పెట్టుకున్నాడు. మోడీ గారు ఉన్నారు, మోడీ గారు మనం అరెస్ట్ చేయనీయకుండా ఆపగలుగుతారు అనే ఉద్దేశం ఇప్పుడు జగన్కి వచ్చింది. ఇంతకుముందు ఎందువల్ల అంటే సెంట్రల్లో కూడా రాజ్యసభలో 11-12 మంది ఎంపీలు ఈయనకున్నారు. అది చాలా బీజేపీకి చాలా అవసరం. అందువల్ల ఈయన మద్దతు అక్కడ అవసరము. 2027 దాకా ఈయనకి 6 దాకా ఆ బలం ఉంటుంది. ఆ తర్వాత మళ్ళీ తెలుగుదేశానికి వస్తుంది. అప్పుడు వరకు ఈయన అరెస్ట్ చేసినా, ఈయనకి ఇబ్బంది చేసినా, ఈయనతో ఒకవేళ తెలుగుదేశం కూడా అలయన్స్లోకి వెళ్ళి బయట వెళ్ళిపోయినా కూడా ఈయనకుండే 4 ఎంపీ సీట్లు అక్కడ అవసరం అవుతుంది. అందువల్ల కాకుండా కూడా కాంగ్రెస్కి ఈయన పూర్తి వ్యతిరేకం. ఎటువంటి పరిస్థితుల్లో ఈయన కాంగ్రెస్కి సపోర్ట్ ఇయ్యడు. అందువల్ల మోడీ గారు మొదటి నుండి కూడా కాంగ్రెస్ వ్యతిరేకులు ఎవరుంటారో, ఒకవేళ బీజేపీకి సపోర్ట్ చేయకుండా ఇండిపెండెంట్గా ఉన్నా కూడా వాళ్ళతో బాగానే ఉన్నారు. జగన్ గారు కూడా మొదటి నుండి మోడీ గారితో బాగుండిన దానివల్ల ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అరెస్ట్ చేసినాడు లాస్ట్లో జగన్ గారు. అందుకని గ్యారంటీగా చంద్రబాబు నాయుడు గారు జగన్ గారిని అరెస్ట్ చేసే పరిస్థితి ఏర్పడుతుంది. పవన్ కళ్యాణ్ గారు కూడా రెడీగా ఉంటారు, అందరు కలిసి అరెస్ట్ చేస్తారని చెప్పని బాగా టాక్ వచ్చింది, తొందరలోనే అరెస్ట్ చేస్తారని. కానీ మోడీ గారు ఆ విషయానికి ఒప్పుకుంటేనే వీళ్ళు అరెస్ట్ చేయగలుగుతారు. అలా ఒప్పుకోకపోతే వాళ్ళు అరెస్ట్ చేయలేరు. అందువల్ల ప్రస్తుతానికి ఒక సంవత్సరం 2 సంవత్సరాల పాటు జగన్ గారిని అరెస్ట్ చేయడం అంత సులభమైన విషయం కాదు. అంటే జగన్ గారిని అరెస్ట్ చేసి జైల్లో పెట్టి భారతి గారు మరో కేసులు పెట్టి లోపల పెట్టేస్తే ఇంకా ప్రాంతీయ పార్టీలకి మెయిన్గా ఆ నాయకులే కదా, ఇంకా మిగిలిన నాయకులు ఎవరు లేరు కదా. అట్లాంటప్పుడు ఆయన పార్టీ మొత్తం డౌన్ అయిపోద్ది, ఆయన అసలు పార్టీ మూసేసుకోవాల్సిన పరిస్థితి ఏర్పడుతుంది. అలా చేయాలని చంద్రబాబు నాయుడు గారు కానీ పవన్ కళ్యాణ్ గారు కానీ ప్రయత్నం చేస్తారు. దీనికి మోడీ గారి దగ్గర జగన్కున్న పలుకుబడి, మంచితనం, ఆయన అభయం ఇచ్చిన దానివల్ల ఈయన సేవ్ అవ్వచ్చు. లేకపోతే మాత్రం చాలా కష్టమైన విషయం పార్టీకి కానీ అన్నిటికి కానీ. మోడీ గారితో మొదటి నుండి బాగుండడం అనేది ఇప్పుడు ఉపయోగపడింది. అసలు వాళ్ళు ఈయనకి అలయన్స్ అడిగినప్పుడు బీజేపీ వాళ్ళు మైనార్టీ ఓట్లు పోతాయని చెప్పని ఈయన వేరుపడినాడు. అలా కాకుండా ఈయన బీజేపీతో కానీ అలయన్స్ కానీ ఏర్పరచుకొని మొన్న ఎలక్షన్ పోయి ఉంటే విషయం వేరుగా ఉండు. అది తర్వాత ఈయన ఎందుకంటే మేము ఏ కాడికి గెలవగలుగుతాము, వీళ్ళందరూ అలయన్స్ మాకెందుకు, వీళ్ళు ఎంతమంది ఒకటైతే నాకేంది అని చెప్పి ఈయన ధీమాతో ఉన్నాడు. అధికారం ఉన్నప్పుడు ప్రతి ఒక్కరు అలాగే ధీమాగానే ఉంటారు. అంతకుముందు కూడా చంద్రబాబు నాయుడు గారు కూడా ధీమాగానే ఉన్నాడు, మేము గ్యారంటీ గెలుస్తాము, ఎక్కువ వస్తాయని చెప్పి ధీమాగానే ఉన్నారు. కింద లెవెల్లో అధికారం ఉన్నప్పుడు చుట్టుపక్కల ఉండే అధికారులు, అక్కడ ఉండే క్వార్టరీ వాళ్ళు చెప్పినట్టే వింటారు. మిగిలిన జనాలు ఏమనుకుంటున్నారు, నాయకులు ఏమనుకుంటున్నారు అనే విషయాన్ని వీళ్ళు ఏమి పట్టించుకోరు. ఏ నాయకులు కూడా అంతేను. వీళ్ళు 5 సంవత్సరాల తర్వాత ఇప్పుడు కనీసం ఇప్పుడు చూడు ఎంతమందికి అర్జీలు తీసుకుంటున్నారు పవన్ గారు కానీ, తర్వాత చంద్రబాబు నాయుడు గారు కానీ. అలాగే జగన్ గారు కూడా వాళ్ళతో మాట్లాడడం, జనాలతో మాట్లాడడం, నాయకులతో మాట్లాడడం ఉంటే విషయం తెలుసుంది ఆయనకి. ఆయన కూర్చొని ఏం నేను పెన్షన్లు ఇచ్చేస్తున్నాను, అది ఇచ్చేస్తున్నాను, ఇది ఇచ్చేస్తున్నాను అని చెప్పని అందరు అధికారులు చెప్పినట్టు వినిన దానివల్ల ఆయన పూర్తిగా దెబ్బతిని ఓడిపోయి మరి 11 సీట్లు పడిపోవాల్సిన పరిస్థితి ఏర్పడింది. తెలుగుదేశం వాళ్ళు కానీ జనసేన వాళ్ళు కానీ ఆ విషయాన్ని గమనించి మొదటి నుండి జనాలతో ఇంటరాక్ట్ అవ్వడానికి వాళ్ళు ప్రయత్నం చేస్తున్నారు. ఇది చాలా మంచి విషయం. ఎందుకంటే ఎప్పుడు కూడా జనాలు ఏమనుకుంటున్నారు, జనాలను డైరెక్ట్గా ఏం ఇబ్బందులు అని తెలుసుకునేదానికి డైరెక్ట్గా ఉండాలా. మధ్యలో అధికారులు ఏమంటే బ్రహ్మాండంగా ఉంది అని చెప్తా ఉంటారు, ఎందుకంటే వాళ్ళు మెప్పు పొందేదానికోసం, అధికారంలో ఉండేదానికోసం అని. అందువల్ల ఇప్పుడు జగన్ గారిని పవన్ గారు కానీ చంద్రబాబు నాయుడు గారు కానీ ఇమీడియట్గా అరెస్ట్ చేయడానికి మోడీ అడ్డంగా నిలిచాడు. ఇందువల్ల జగన్ సేవ్ అవుతూ కొన్ని సంవత్సరాలు సేవ్ అయ్యే పరిస్థితి ఇప్పుడు ఏర్పడింది. దీని మీద.